Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు ఉల్లి పరకలు టమాటా పులుసు చూపిస్తున్నాను. ముందుగా ఉల్లి పరకల్ని ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, పచ్చిమిరపకాయలు ఒక 7 వేసుకొని వేయించుకోవాలి. దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని శుభ్రంగా వేయించుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పరకలను వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా అది వేయించుకోకుండా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి ఇలా. ఇప్పుడు ఒక 3 టమాటాలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని అది కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకుని ఒకసారి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టుకొని 10 నిమిషాలు సిమ్లో సగ్గనివ్వాలి. మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకసారి కలుపుకొని కొంచెం చింతపండు పులుసు ఈ విధంగా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా గరం మసాలా కొంచెం, కొత్తిమీరను కూడా కొంచెం చల్లుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు వదిలేసేయాలి. ఇలా రెస్ట్ ఇచ్చిన దీన్ని వేడివేడి అన్నంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. 4 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.